ఎసరొచ్చిన పరిస్థితి కదా.
హ్మ్.
ఇప్పుడు ఎవరు ప్రేమక్కకి ఇచ్చిన ఇంటర్వ్యూ, జాఫర్ అన్నయ్యకి ఇచ్చిన ఇంటర్వ్యూలోనే కదా, ఓ దాంట్లోనేమో సీఎం గురించి, ఇంకో దాంట్లో డిప్యూటీ సీఎం అయినా మా నాన్న చూసుకుంటాడు అన్నది.
హ్మ్. సీఎం గురించి. హ్మ్.
ఈ రెండింటికి అంత ఇష్యూ నడిస్తే మిగతా ఇంటర్వ్యూలు జ్యోతికి ఇచ్చుకున్నా ఏ ఇచ్చుకున్నా అదంతా భజన ఛానల్ ఇష్యూలాగా ఉంటుంది కాబట్టి వీళ్ళిద్దరు కొంచెం జర్నలిస్ట్ క్వశ్చన్ వేశారు, అక్కడ ఇరుక్కుపోయాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
అందుకని మనలాంటి వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇవ్వడానికి వెనకాడుతుంటాడు ఆయన.
అదే. అదే.
దాంతో వచ్చినటువంటి సమస్య ఇక్కడ ప్రాక్టికల్గా ఏంటంటే ఆ కారణంగా వద్దని చెప్పి ఉండాలి చంద్రబాబు గారు.
అవునా?
ఇంకోటి ఇప్పుడు ఈ టైంలో మాట్లాడొద్దని చెప్పి ఉండాలి ఇప్పుడు, ఎందుకంటే చంద్రబాబు గారే వాళ్ళ పుంగనూరు దగ్గర సభ ఏదో పెట్టుకుని ఆయన మాట్లాడాల, ఆయన కూడా మాట్లాడలేదు చూడండి పొత్తు గురించి ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు.
హ్మ్. అది రా కదలిరా. హ్మ్. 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 అవును. మాట్లాడలేదు. అవును. హ్మ్.
దాన్ని బట్టి ఏమర్థం అవుతున్నది ప్రాక్టికల్గా నిశ్శబ్దం పాటిద్దాం, పవన్ కళ్యాణ్ని మనుషులు పంపించి బతిలాడుకునే ఏర్పాటు చూద్దాం అనే రూట్లో ఉండుంటారు.
హ్మ్. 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 హుహు. హ్మ్. అంటే ఏది చేసినా తెర వెనకే చేయాలి గానీ, తెర ముందు చేయకూడదనా?
అంతే, తెర ముందు చేయకూడదు అనేది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు సీట్ల అనౌన్స్మెంట్ తెర ముందు చేశాడు, దెబ్బ కొట్టింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు తెర వెనక చేద్దాం కానీ తెర ముందు వచ్చి మాట్లాడదు, మాట్లాడితే అది పొత్తుకి ఇక బ్రేకింగ్కి స్టార్ట్ అవుతుంది.
కానీ ఎందుకు ఈ ప్రచారం జరిగింది? అమెరికా వెళ్లారు, అక్కడ అరెస్ట్ అయ్యారు అనేది. పోనీ ఒకవేళ నిన్న నిన్న జరిగింది నిజమని అనుకుంటే, ఈ గ్యాప్‌లో ఏమైనా ఎళ్లొచ్చారా? అలా జరుగుతదా నిజంగా?
అట్లాగే ఇప్పుడు మనీ లాండరింగ్ చెయ్యాలంటే అక్కడికి ఈయన వెళ్ళి డబ్బులు ఏమైనా సూట్ కేసులో మోసుకొస్తాడా?
మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్. హ్మ్.
ప్రాక్టికల్గా చెప్పాలంటే మనీ లాండరింగ్ అంటే ఎట్లా జరుగుతుంది?
హ్మ్.
ఓ మలేషియాలోను మారిషస్లోను అక్కడ ఏంటంటే డబ్బులు బ్యాంకుల్లో మన అకౌంట్ తీసేసుకోవచ్చు, అక్కడ ఎవడైనా.
అవును. హ్మ్.